Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక నర్మద అయితే అద్దం ముందు నుంచుని అందంగా రెడీ అవుతూ ఉంటుంది. అలాగే తను సాగర్ కోసం ఒక గిఫ్ట్ని కొనుంటుంది. ఇక ఇంతలో నర్మదకైతే వేదవతి నుంచి ఫోన్ వస్తుంది. ఒక్కసారిగా నర్మద వేదవతి ఫోన్ చూసి, ఏంటి అత్తయ్య గారికి మళ్ళీ గుర్తొచ్చినట్టున్నాను, కనీసం మా సాగర్కి నేను కొంచెం కూడా గుర్తు రావట్లేదు, వాళ్ళమ్మకి బాగానే గుర్తొస్తున్నాను, ఇదిగో బయటికి తీసుకొచ్చి గదిలో నన్ను ఒంటరిగా వదిలేసి ఎక్కడికి వెళ్ళాడో ఏంటో అని చెప్పి ఇక నర్మద అనుకుంటూనే వేదవతి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. వేదవతి, ఏంటమ్మాయి ఈరోజు మీ ఆయనకి ఏదో స్పెషల్ గిఫ్ట్ ఇవ్వాలి అని చెప్పావు, ఇచ్చావా అని అంటుంటే, మీ అబ్బాయి నాకు అట్లాంటి అవకాశాలు ఇస్తాడా అత్తయ్య? అయినా అక్కడి నుంచి వచ్చేటప్పుడు ఏం చెప్పారో ఏంటో, నన్ను గదిలో ఒంటరిగా వదిలేసి ఇంతవరకు రూమ్కే రాలేదు అని అంటుంటే, అయ్యో రామా, ఇంతవరకు నడిపోడి రూమ్కి రాలేదా, ఎక్కడికి వెళ్ళినట్టు అని చెప్పి ఇక వేదవతి అయితే నర్మదని అడుగుతుంది. నర్మద, ఏమో ఎక్కడికి వెళ్ళాడో, నేను సాగర్ కోసమే ఎదురు చూస్తున్నాను, ఆయన మీ అబ్బాయిల్ని భార్యలతో ఎట్లా ఉండాలో మీరస్సలు నేర్పించలేదు అని చెప్పి ఇక నర్మద అయితే కాసేపు వేదవతిని సరదాగా ఆట పట్టిస్తుంది. వేదవతి కూడా నర్మదకి ఏదో ఒక సమాధానమిస్తూ అలా సరదాగా నవ్వుకుంటూ ఉంటారు. ఇక ప్రేమ కూడా వాళ్ళిద్దరిని చూసి నవ్వుతూ ఉంటుంది. ఇక ఇదంతా గమనించిన శ్రీవల్లి, నవ్వుకోండి నవ్వుకోండి, ఎలాగో తర్వాత మీ మొహాల్లో ఈ నవ్వులుండవు కదా అని చెప్పి శ్రీవల్లి అయితే అక్కడి నుంచి తన గదిలోకి వెళ్ళి జరిగింది గుర్తు చేసుకుంటుంది. వీళ్ళిద్దరూ కలిసి ఆనందంగా ఉండాల్సిన సమయంలో నర్మద ఒంటరిగా గదిలో కూర్చుని ఏడవడానికి కారణం నేనే అని చెప్పి శ్రీవల్లి అంటూ ఉంటుంది. ఇక జరిగింది చూపిస్తారు. ఇంకా శ్రీవల్లి అయితే కిచెన్లో అన్నీ సర్దుతూ ఉంటే ఇంతలో ప్రేమ అయితే వేదవతితో చెప్తూ, అత్తయ్య ఈరోజు నర్మదక్క అలాగే సాగర్ బావగారు ఇద్దరూ ఒకరికొకరు ప్రపోజ్ చేసుకున్నారంట అని అంటుంటే, ఏంటి ప్రపోజా, ప్రపోజ్ ఏంటి అని చెప్పి వేదవతి అయితే ఇక ప్రేమని అడుగుతుంది. అదే అత్తయ్య, అక్కని బావగారు ప్రేమించాను అని చెప్పిన రోజు ఇదేనంట అని అంటుంటే, ఓ అవునా అని చెప్పి వేదవతి అంటుంది. ఇక ప్రేమ అయితే ఈరోజు అక్క బావగారికి ఏదో స్పెషల్ గిఫ్ట్ ఇస్తుందంట, ఈరోజు వాళ్ళిద్దరూ అక్కడ హ్యాపీగా అన్నీ తిరిగొస్తారంట అని చెప్పి ఇక ప్రేమ అయితే వేదవతితో చెప్తుంటే వేదవతి సంతోషపడిపోతుంది. అదంతా విన్న శ్రీవల్లి అయితే కోపంతో రగిలిపోతుంది. ఏంటి, నేనేమో ఇక్కడ వంటగదిలో వంట మనిషిలాగా వంటలు చేసుకుంటూ ఇల్లంతా పాచి పని చేస్తుంటే అక్కడ ఆ నర్మద తన భర్తతో ఇష్టం వచ్చినట్టు తిరుగుతుందా ఏంటి? ఈరోజు మీరిద్దరూ మొదటిగా కలుసుకున్న రోజా? ఈ రోజుని మీరిద్దరూ కలవకుండా చేస్తాను అని చెప్పి ఇక శ్రీవల్లి చాలా కోపంగా బయటకైతే వస్తుంది. ఇక ఇంతలో శ్రీవల్లికి వాళ్ళ అమ్మ నుంచి ఫోన్ అయితే వస్తుంది. ఫోన్ ఎత్తిన శ్రీవల్లి ఆ చెప్పమ్మా అని సీరియస్గా అనడంతో, అదేటే అమ్మడు, నువ్వెట్టా ఉన్నావో తెలుసుకోవడానికి ఫోన్ చేస్తే అంత సీరియస్ అయిపోతున్నావు అని అంటుంటే, ఇదిగో అమ్మా, నాకు చాలా కోపంగా ఉంది, ఈ కోపంలో ఏం చెయ్యాలో కూడా అర్థం కావట్లేదు అని అంటుంటే, ఏమైందే అమ్మడు, ఎందుకు అంత కోపంగా ఉన్నావు అని అంటుంటే, ఎందుకా ఇంట్లో జరుగుతున్నవన్నీ చెప్తే నాకంటే ఎక్కువగా నువ్వే కోపంతో ఊగిపోతావు అని చెప్పి ఇక శ్రీవల్లి అయితే భాగ్యంతో చెప్తుంది. భాగ్యం, ఇదిగో అమ్మడు, నువ్వట్ట కోపంతో కాదే, శాంతంగా ఉండి ఏం ఏం జరిగిందో చెప్పు అని చెప్పి ఇక భాగ్యమైతే శ్రీవల్లిని అడుగుతుంది. శ్రీవల్లి ఇక జరిగిందంతా కూడా భాగ్యానికి చెప్తుంది. ఓ అయితే నర్మదా అలాగే సాగరు ఇద్దరు హైదరాబాద్లో ఎంజాయ్ చేయడానికి వెళ్ళారా, ఇక వాళ్ళ ఎంజాయ్ మాట మర్చిపోవాల్సిందే అని అంటుంటే, ఇదిగో అమ్మోయ్, నువ్వు ఏమంటున్నావో నీకేమన్నా అర్థమవుతుందా? మనం ఉన్నది ఇక్కడ, వాళ్ళున్నది హైదరాబాదులో. మరి అక్కడ ఇక్కడి నుంచి అక్కడ వాళ్ళ ఎంజాయ్మెంట్ని ఎట్టా దూరం చేస్తాం చెప్పు. నాకైతే వాళ్ళు కలుసుకున్న రోజు పూర్తిగా వాళ్ళిద్దరూ కలవకుండా ఉంటే చెయ్యాలని ఉంది, కానీ ఏం చెయ్యాలో అస్సలు అర్థం కావట్లేదు అని చెప్పి శ్రీవల్లి అంటుంటే, చూడమ్మడు, వాళ్ళిద్దరూ ఈరోజు కలుసుకున్న రోజా, ఇక ఈరోజు వాళ్ళిద్దరూ కలవకుండా నేను చేస్తాను, నువ్వు ప్రశాంతంగా వెళ్ళి కాఫీ పెట్టుకుని తాగుపో అని చెప్పి ఇక భాగ్యమైతే కాల్ కట్ చేస్తుంది. ఇక శ్రీవల్లి అయితే మా అమ్మ చెప్పిన చెప్పిన పని చెప్పినట్టు చేస్తుంది, ఖచ్చితంగా వాళ్ళిద్దరి మధ్యలో ఈరోజు ఎట్లాంటి వాళ్ళిద్దరినీ అస్సలు కలవకుండా చేస్తాను చేసిద్ది అని చెప్పి శ్రీవల్లి చాలా సంతోషంగా కిచెన్లోకి వెళ్ళిపోతుంది. ఇక ఇక్కడ చూస్తే భాగ్యం అటు ఇటు తిరుగుతూ ఉంటే భాగ్యం భర్త భారీగారండి, అమ్మడు చెప్పింది అంత ఈజీ ఏమీ కాదు. ఇక్కడుండి ఏదో మన తెలివితేటల మీద అమ్మణ్ణి ఆ ఇంటికి కోడలుగా చేశాం కానీ హైదరాబాద్లో ఉన్నాల్ని మీరెట్టా ఎడతీస్తారండి అని చెప్పడంతో, ఎట్లా విడదీస్తానా, ఆగండి చెప్తాను భర్తగా మగుడు మగుడుగారండి అని చెప్పి ఇక భాగ్యమైతే మరొకరి ఫోన్ తీసుకుని ఇంకా రామరాజుకైతే కాల్ చేస్తుంది. రామరాజు హలో ఎవరు అని అంటుంటే, నమస్కారం అండి, నేను హైదరాబాద్ నుంచి కాల్ చేస్తున్నాను అని చెప్పడంతో ఒక్కసారిగా రామరాజు, ఏంటి హైదరాబాద్ నుంచా, చెప్పండి అని అంటుంటే అంటుంటే ఇక రామరాజు రామరాజుకైతే భాగ్యం, చూడండి మీది రైస్ మిల్ అని తెలిసింది, అలాగే మీ దగ్గర స్టాక్ చాలా నాణ్యంగా ఉంటుందని తెలిసింది. మాది రెస్టారెంట్, మా రెస్టారెంట్కి మీ రైస్ మిల్ నుంచి స్టాక్ కావాలి, అది బుక్ చేయడానికి కాల్ చేశాను, కానీ మాకు ఇమీడియట్లీ స్టాక్ రావాలి, అది కూడా కేవలం మూడు గంటల్లో ఇక్కడ ఉండాలి అని అంటుంటే, అయ్యో అదెంత పని, మా అబ్బాయి కూడా అక్కడే ఉన్నాడు, ఇక్కడి నుంచి నేను స్టాక్ పంపిస్తాను, అక్కడి నుంచి మా అబ్బాయి మీ రెస్టారెంట్కి చేరవేస్తాడు అని చెప్పి ఇక రామరాజు అయితే భాగ్యంతో ఫోన్ మాట్లాడి కొంతసేపటికి అంతా వివరాలు తీసుకుని కాల్ అయితే కట్ చేస్తాడు. ఇక రామరాజు అయితే సాగర్కి కాల్ చేసి, సాగర్ ఎక్కడున్నావు అని అడగడంతో, అది నానా అని చెప్పి సాగర్ తడబడుతుంటే, చూడరా నడిపోడా, హైదరాబాద్ నుంచి మనకి ఒక ఆర్డర్ వచ్చింది, ఉన్న పలంగా నేను స్టాక్ పంపిస్తున్నాను, నువ్వు బస్ స్టాప్ దగ్గర పక్కనే హోటల్లో రూమ్ తీసుకున్నా అన్నావు కదా, మరి ఆ స్టాక్ని రిసీవ్ చేసుకుని ఆ షాపు వాళ్ళకి అప్పగించి మన సరుకు నచ్చితే తర్వాత వాళ్ళ ఆర్డర్స్ అన్నీ మనకే ఇస్తా అని చెప్పారు అని అంటుంటే ఇక సాగర్ అయితే అది నానా అని చెప్పి ఏదో చెప్పబోతుంటే, చూడరా నడిపోడా, నాకు అర్జెంట్ పనుంది, నేను నీతో తర్వాత మాట్లాడతాను అని చెప్పి ఇక రామరాజు అయితే కాల్ అయితే కట్ చేస్తాడు. ఇక్కడ చూస్తే సాగర్ ప్రేమ నర్మద కోసం ఒక గిఫ్ట్ని అయితే కొనుంటాడు. ఆ గిఫ్ట్ని తీసుకుని చాలా ప్రేమగా ఇంకా వాళ్ళున్న హోటల్ రూమ్కి బయలుదేరుతుండగా రామరాజు కాల్ చేసి స్టాక్ తీసుకోమని చెప్తాడు. ఇక తప్పని పరిస్థితుల్లో సాగర్ బస్ స్టాండ్ దగ్గరికి వెళ్ళి ఆ సరుకుని తీసుకుని ఆ రైస్ బ్యాగ్స్ని రామరాజు పంపించిన అడ్రస్కి అయితే వెళ్తాడు. కానీ అక్కడ ఏ రెస్టారెంటు ఉండదు. చిన్న కిరాణా షాప్ అయితే ఉంటుంది. పైగా అది క్లోజ్ చేసి ఉంటుంది. ఇక ఆ రైస్ బ్యాగ్స్ అన్నింటినీ అక్కడ వేసుకుని అక్కడే కూర్చుని ఉంటాడు. సాగర్ అయితే రామరాజుకి ఫోన్ చేస్తే రామరాజు పనిలో పడి ఫోన్ అస్సలు లిఫ్ట్ చేయడు. అలాగే వాళ్ళ నాన్నిచ్చిన నెంబర్కి కాల్ చేస్తే ఆ ఫోన్ అస్సలు కలవదు. ఇక సాగర్ అయితే ఆ రైస్ బ్యాగ్స్ని అక్కడి నుంచి వదిలేలేక తను నర్మద దగ్గరికి వెళ్ళలేక అక్కడే కూర్చుని ఉంటాడు. ఇక్కడ చూస్తే గదిలో నర్మద అయితే సాగర్ కోసం ఎదురు చూస్తుంది. ఈరోజు సాగర్కి నేను జీవితంలో మర్చిపోలేని ట్రీట్ ఇవ్వాలి. తను తనంటే నాకు ఎంత ఇష్టమో సాగర్కి తెలిసేలా చేయాలి అని చెప్పి ఇక నర్మద అయితే ఆ గిఫ్ట్ని చేత్తో పట్టుకుని అక్కడే కుర్చీలో కూర్చుని అలానే నిద్రపోతుంది. ఇక్కడ చూస్తే సాగర్ కూడా ఇక ఆ మెట్ల మీద కూర్చుని అక్కడే నిద్రపోతాడు. ఇంకా ఉదయాన్నే రామరాజు ఫోన్ చూడటంతో ఫోన్లో సాగర్ ఫోన్ నుంచి చాలా మిస్డ్ కాల్స్ అయితే ఉంటాయి. ఇక వెంటనే రామరాజు సాగర్కి కాల్ చేయడంతో ఒక్కసారిగా సాగర్ ఉలిక్కిపడి నిద్రలేచి ఫోన్ వైపు చూస్తాడు. ఇక సాగర్ రామరాజు కాల్ చేయడంతో, నాన్న మీరు చెప్పినట్టుగా స్టాక్ని మీరిచ్చిన అడ్రస్ ఉన్న రెస్టారెంట్కి తీసుకొచ్చాను, కానీ ఇక్కడ ఎట్లాంటి రెస్టారెంట్ లేదు, దానికోసం మీకు ఉదయం నుంచి ఫోన్ చేస్తూనే ఉన్నాను అని అంటుంటే, అరే నడిపోడా, నేను పనిలో పడి ఫోన్ని సైలెంట్లో పెట్టేశాను, చూసుకోలేదు. నేను కూడా ఆ స్టాక్ ఆర్డర్ ఇచ్చిన వాళ్ళకి ఫోన్ చేశాను, కానీ అది ఫేక్ అడ్రస్ అని తెలిసింది. మనం బోల్తా పడ్డాం. ఇంకా నయం, సరుకిచ్చిన తర్వాత మనం వాళ్ళ దగ్గర మోసపోలేదు. చూడు, ఆ సరుకు తీసుకుని నువ్వు నర్మదతో ఇంటికొచ్చేయ్ అని చెప్పి రామరాజు కాల్ కట్ చేస్తాడు. ఇక సాగర్ అయితే నర్మదకి కాల్ చేసి, హలో నర్మద అని అంటుంటే నర్మద, చూడు సాగర్, నేను ఇంటికి వచ్చేసాను, నువ్వు ఎక్కడున్నా ఇంటికొచ్చేయ్ అని చెప్పి ఇక నర్మద కాల్ కట్ చేస్తుంది. ఒక్కసారిగా సాగర్కి దిమ్మ తిరిగిపోతుంది. ఇక నర్మద ఒక్కతే ఆటో దిగడం చూసిన శ్రీవల్లి అయితే తనను తను నవ్వుకుంటూ ఉంటుంది. నర్మద ఒక్కతే రావడం గమనించిన శ్రీవల్లి, అయితే అనుకున్నది అయిపోయిందనమాట. అమ్మోయ్ నువ్వు సూపరు, ఎక్కడున్నా అక్కడెక్కడో ఉంటున్నా సాగర్ని నర్మదని భలే ఎడగొట్టేశావు అని చెప్పి ఇక శ్రీవల్లి తన మనసులో తెగ సంబరపడిపోతూ, అత్తయ్యగారండి, అదేటండి సాగర్ మరిది గారును నర్మద కలిసి వెళ్ళారు కదండి, మరి నర్మద ఒక్కతే వస్తుందేంటండి అని చెప్పి ఇక శ్రీవల్లి చెప్పడంతో వేదవతి పరిగెత్తుకుంటూ నర్మద దగ్గరికి వెళ్తుంది. నర్మద, ఏంటి ఒక్కడివే వస్తున్నావు, నడిపోడెక్కడా అని అంటుంటే వెనక నుంచి విమానంలో వస్తున్నాడు, మీరు ఎదురెళ్ళి పట్టుకోండి అని చెప్పి నర్మద చాలా కోపంగా తన గదిలోకి వెళ్ళిపోతుంది. వేదవతికి ఏమీ అర్థం కాదు. ఇక శ్రీవల్లి అయితే తనలో తను ముసిముసి నవ్వులు నవ్వుకుంటుంది. దాన్ని గమనించిన ప్రేమ, అక్క నువ్వెందుకు నవ్వుతున్నావు అని అడగడంతో ఇక శ్రీవల్లి, అదేం లేదు, నేనెప్పుడు నవ్వాను, నేనేం నవ్వలేదు అని అనుకుంటూ లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇక కొంతసేపటికి ఒక ట్రాక్టర్లో రైస్ బ్యాగ్స్ని వేసుకుని సాగర్ అయితే ఇంటి ముందొచ్చి ఆగుతాడు. ఒక్కసారిగా సాగర్ని చూసిన వేదవతి అయితే, రే నడిపోడా, ఏంట్రా ఈ రైస్ బ్యాగ్స్ వేసుకుని ఇక్కడికొచ్చావు అని అంటుంటే, అమ్మా నర్మద వచ్చిందా అని అనడంతో, వచ్చిందిరా, కానీ నీ మీద నర్మద చాలా కోపంగా ఉంది, అసలు ఏమైందిరా అని అడగడంతో ఇక సాగర్ అయితే జరిగిందంతా కూడా వేదవతికి చెప్తాడు. ఒక్కసారిగా వేదవతి, ఏంటి ఈయన ఎప్పుడు ఇలాగే చేస్తున్నారు, పిల్లలిద్దరూ సరదాగా రెండు రోజులు హైదరాబాద్లో ఉందామనుకుంటే చివరికి అక్కడ కూడా ఈయన ఇలా చేస్తున్నారేంటి అని చెప్పి వేదవతి తన మనసులో అనుకుంటూ, చూడు సాగర్, నువ్వు ముందు లోపలికెళ్ళి నర్మదకి నచ్చ చెప్పు, మీ నాన్నగారికి మీ నాన్నగారితో నేను మాట్లాడతాను అని చెప్పి ఇక అక్కడి నుంచి సాగర్ని లోపలికి పంపిస్తుంది. సాగర్ నర్మదున్న గదిలోకి వెళ్తుంటే నర్మద ఆగు అని గట్టిగా అరుస్తుంది. ఇక సాగర్ గది లోపల అడుగు పెట్టకముందే నర్మద గుమ్మం దగ్గరకు వచ్చి ఎక్కడికి వస్తున్నారు అని అడగడంతో, అద్ అదేంటి నర్మదా, ఇది మన రూమే కదా అని చెప్పి సాగర్ తడబడుతూ నర్మదని అంటుంటే, చూడండి, ఇంతవరకు మీరు వేరు నేను వేరు అనుకున్నాను, కానీ ఈ రోజు నుంచి మీరు నేను వేరు వేరే అని నాకు అర్థమైంది. అందుకే ఈ రోజు నుంచి మీరు ఈ గదిలో అడుగు పెట్టడానికి వీల్లేదు అని చెప్పి నర్మద తలుపు వేయబోతుంటే, ఆగు ఆగు నర్మద, నన్ను నన్ను మాట్లాడనివ్వు, ఏం జరిగిందో నన్ను చెప్పనివ్వు నర్మద అని అంటుంటే, వద్దు, నాకేం చెప్పద్దు, ఊరు కాని ఊరొచ్చాను, ఆడపిల్లని ఒంటరిగా హోటల్లో ఒక్కదాన్నే ఉన్నాను, మీకోసం కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూశాను, ఎన్నో ఫోన్లు చేశాను, కనీసం ఒక్క ఫోన్ ఒక్క ఫోన్కి కూడా రెస్పాండ్ అవ్వలా. పైగా నేను ఏమైపోయినా పర్వాలేదన్నట్టు నన్ను ఆ గదిలో ఒంటరిగా వదిలేశావు. ఇంకేం కావాలి సాగర్, చెప్పు, ఇంకేం కావాలి, నువ్వేం చెప్తావు, నాకేం చెప్పద్దు అని చెప్పి ఇక నర్మద అయితే మొహం మీద తలుపు వేస్తుంది. సాగర్ నర్మదకి సమాధానం చెప్పుకోలేక అక్కడి నుంచి పక్కకైతే వచ్చేస్తాడు. ఇక ఇదంతా చూసిన శ్రీవల్లి అయితే తెగ సంబరపడిపోతుంది. నేను అనుకున్నది అనుకున్నట్టు జరిగింది అని చెప్పి శ్రీవల్లి అయితే తెగ ఆనందపడిపోతుంది. ఇక శ్రీవల్లి అయితే ఎవరూ లేరని చెప్పి తన ఫోన్ తీసుకుని పక్కకి వెళ్ళి ఇంకా భాగ్యానికి కాల్ చేస్తుంది. అమ్మడు ఏంటి ఫోన్ చేశావు, నువ్వు ఏదైతే కోరుకున్నావో అదే జరిగింది కదా అని అంటుంటే, అమ్మోయ్ నా మనసులో ఏదైనా అనుకుంటే ఇట్టే తెలిసిపోతుంది నీకు. నిజమే అమ్మా, నేను ఏదైతే కోరుకున్నా అనుకున్నానో అదే జరిగింది. ఆ నర్మదా సాగర్లిద్దరి మధ్యలో దూరం మొదలైపోయింది. లేదు లేదు, ఇక ఆ దూరాన్ని పెంచే పనిలో ఉంటాను అని చెప్పి ఇక శ్రీవల్లి అయితే మాట్లాడుతూ ఉంటే భాగ్యం, ఇదిగో అమ్మడు నువ్వు కాస్త జాగ్రత్తగా ఉండు, ఇదంతా నువ్వే చేస్తున్నావని తెలిస్తే ఆ నర్మదా ఏమి అంత అమాయకురాలేం కాదు, ఆవలిస్తే పేగులు లెక్కెట్టే రకం అని చెప్పి ఇక భాగ్యమైతే శ్రీవల్లికి ఏదేదో చెప్తుంది. శ్రీవల్లి కూడా భాగ్యం మాటని వింటూ ఒక రకంగా నవ్వుతూ తెగ సంబరపడిపోతుంది. ఇంకా శ్రీవల్లి కాల్ కట్ చేసి వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ వేదవతి కనిపిస్తుంది. వేదవతిని చూసిన శ్రీవల్లి వెంటనే తన చేతిలో ఉన్న మొబైల్ని కిందకి వదిలేస్తుంది. ఇంకా ఆ మొబైల్ని అయితే ప్రేమ వచ్చి పట్టుకుంటుంది. ఇంకా వేదవతి ప్రే ఇక వేదవతిని చూసిన శ్రీవల్లి అయితే అత్తయ్య గారు కాఫీ కావాలా అండి అని అంటుంటే వెంటనే వేదవతి కోపంగా శ్రీవల్లి చెంప చెల్లుమనిపిస్తుంది. కాఫీ కాదే, నేను నీ రక్తం తాగుతాను అని చెప్పి వేదవతి అయితే చాలా కోపంగా శ్రీవల్లి మీదకి వెళ్తుంది. శ్రీవల్లి ఒక్కసారిగా, అత్తయ్యగారండి ఏం చేశానండి నేను, నన్ను నా మీద అంత కోపం చూపిస్తున్నారు అని చెప్పి ఇక శ్రీవల్లి అయితే వెనక్కి జరుగుతుంది. ఇక ప్రేమ అయితే శ్రీవల్లికి అడ్డంగా నుంచుంటుంది. ఇంకా వేదవతి, చూడు నువ్వు ఇంటికి పెద్ద కొడలిగా ఈ ఇంట్లో అడుగు పెట్టావు అనుకున్నాను, కానీ నువ్వు నా కుటుంబాన్ని ముక్కలు చేయడానికి ఈ ఇంట్లో అడుగు పెట్టావని అర్థమవుతుంది. పాపం నర్మదా నడిపోడు ఎంతో సంతోషంగా హైదరాబాద్కి వెళ్ళి హైదరాబాద్కి వెళ్ళారు. కానీ వాళ్ళిద్దరినీ వాళ్ళిద్దరి మధ్యలో గొడవలు పెడతావా? నా కుటుంబాన్ని ముక్కలు చేయాలని చూస్తున్నావా అని చెప్పి ఇక వేదవతి అయితే తట్టుకోలేక ఇంకా శ్రీవల్లి చంప చెల్లు అనిపిస్తుంది. శ్రీవల్లిని ఒక విధంగా కొడుతుంది. ఇక అదే టైంలో రామరాజు అయితే అక్కడికి వస్తాడు. రామరాజు చూసిన శ్రీవల్లి అయితే భయపడిపోతుంది. ఇక రామరాజు, బుజ్జమ్మా ఏమైంది? ఎందుకు పెద్ద కొడల్ని కొడుతున్నావు? ఎందుకు తన మీద చేయి చేసుకుంటున్నావు అని అడగడంతో ఆ మాటలకి ఇక వేదవతి ఏది చెప్పలేకపోతుంది. ఇక శ్రీవల్లి కూడా తడబడుతూ ఉంటుంది. ఇక అక్కడే ఉన్న ప్రేమ అయితే, మావయ్య గారు అసలు ఏం జరిగిందంటే అని చెప్పి ఇక జరిగిందంతా కూడా ప్రేమ అయితే రామరాజుకు చెప్తుంది. ఒక్కసారిగా రామరాజు చాలా కోపంగా, ఏంటి నర్మదని నడిపోణ్ణి కలిసి ఉండకుండా చేయటం కోసం మీ అమ్మతో కలిసి నాటకమాడి చివరికి నాతో కూడా తప్పు చేయిస్తావా అని చెప్పి ఇంకా రామరాజు తట్టుకోలేక శ్రీవల్లి మీద చెయ్యెత్తుతాడు. కానీ కోడల్ని కొట్టానన్నా చెడ్డ పేరు నాకొద్దు, అయినా నువ్వు ఈ ఇంటిని నా కుటుంబంలో వాళ్ళని సంతోషంగా చూసుకుంటావనుకున్నాను, కానీ ఇంట్లో అడుగుపెట్టి ఎదుటి వాళ్ళ మీద ఇలా కుట్రలు పన్నుతావా? భార్యాభర్తల మధ్యలో దూరం పెంచుతావా? అసలు అసలు నువ్వు ఆడదానివేనా? నా కుటుంబంలో నా కొడుకుని పెళ్లి చేసుకుని ఈ ఇంట్లో అడుగుపెట్టింది ఎందుకేనా? చూడు, నా ఇంటిని అలాగే నా కుటుంబాన్ని సంతోషంగా ఉంచుతావని అనుకున్నాను, కానీ నువ్వు నా కుటుంబం మీద ఇన్ని కుట్రలు చేస్తావా అని చెప్పి ఇక రామరాజైతే కోపాన్ని తట్టుకోలేడు. ఆఫీస్ నుంచి వచ్చిన చందుని పిలుస్తాడు. ఒక్కసారిగా చందు కంగారు పడుతూ, నాన్న ఏమైంది అని అంటుంటే, రే పెద్దోడా, ఈ రోజు నుంచి నువ్వు నీ భార్య వేరుగా ఉండాలి అని చెప్పడంతో ఒక్కసారిగా ఇక చందుకి ఏది అర్థం కాదు. నానా ఏమైంది, ఎందుకలా మాట్లాడుతున్నారు అని అంటుంటే, చూడరా పెద్దోడా, ఈ రోజు నుంచి నీ భార్య నువ్వు సపరేట్గా ఉండాలని చెప్పాను కదా అని చెప్పి రామరాజు అయితే ఒక గట్టి నిర్ణయమే తీసుకుంటాడు. ఇక రామరాజు నిర్ణయంతో కుటుంబంలో అందరూ కూడా షాక్ అయిపోతారు. రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో